ఈ Oppo F31 Pro Plus గురించి రకరకాలుగా వీడియోలు వస్తున్నాయి. ఇక నేను ఆగుతానా, ఈ మొబైల్ మన రైతన్నలకు సెట్ అవుతుందో లేదో అని చెప్పి ఈ మొబైల్ ని పట్టుకొని డైరెక్ట్ పొలాల దగ్గరికే వెళ్ళిపోయా టెస్ట్ చేయడానికి. ఇక మా అన్నకి ఈ మొబైల్ ఇచ్చి నీకు ఇష్టం వచ్చినట్టు టెస్ట్ చేయమని చెప్పా. ఇక అంతే, రపా రపా నేలకెట్టి కొట్టేశాడు, పై నుండి ఈ బురద నీటిలో పడేశాడు. ఈ టెస్ట్ కూడా సరిపోవడం లేదని చెప్పి ఆ బురదలో నుంచే మొబైల్ తీసి మళ్ళీ ఆ బురద నీటితోనే మొబైల్ అయితే నీట్ గా కడిగేశాడు. కానీ మొబైల్ కి మాత్రం ఎలాంటి డ్యామేజ్ కాలేదు, వాటర్ కూడా లోపలికి వెళ్ళలేదు. మళ్ళీ ఒకసారి సరదాగా మొబైల్ ని మళ్ళీ ఆ బురదలోనే వేసి తీసి చెక్ చేసాం. మొబైల్ కి అయితే ఎలాంటి డ్యామేజ్ కాలేదు, వాటర్ కూడా లోపలికి వెళ్ళలేదు, పర్ఫెక్ట్ గా అయితే మొబైల్ పనిచేస్తుంది. మన రైతన్నలకి ఈ మొబైల్ 100కి 100% కరెక్ట్ మొబైల్. ఇంకో విషయం, ఆన్లైన్ లో ఈ మొబైల్ ని పర్చేస్ చేస్తే ఎలాంటి ఆఫర్ లేదు. కానీ మన WhatsApp mobiles and electronic store లో ఈ మొబైల్ ని ఫ్రీ బుకింగ్ చేసుకొని పర్చేస్ చేసిన వాళ్ళకి 6 మంత్స్ వరకు దీని డిస్ప్లేని మీరు కావాలని పగలకొట్టుకొని వచ్చిన వన్ టైం స్క్రీన్ రిప్లేస్మెంట్ అయితే ఫ్రీగా చేస్తారు. దీంతో పాటు 10 రకాల గిఫ్ట్లు అయితే ఫ్రీగా ఇస్తున్నారు. మళ్ళీ వాటిని పట్టుకెళ్ళడానికి ఒక బ్యాగ్ ను కూడా ఫ్రీగా ఇస్తున్నారు. ఈ ఆఫర్ ని ఎవ్వరు మిస్ చేసుకోకండి. ఇక్కడ కింద నెంబర్ ఇస్తున్నా, వెంటనే కాల్ చేసి ఫ్రీ బుకింగ్ చేసుకోండి. ఈ మొబైల్ ని పర్చేస్ చేయండి, 10 రకాల గిఫ్ట్లు అయితే ఫ్రీగా తీసుకెళ్ళండి. స్టోర్ అడ్రస్ వచ్చేసి WhatsApp mobiles and electronic store, Shri Balaji wines ఎదురుగా, old SBI bank building, Kollapur.